Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, berakaya pottu మనం అందరం చాలా వరకు అయితే పడేస్తూ ఉంటారు. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదండి. తెలియని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో మాత్రం మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బీరకాయ పొట్టుతో చట్నీ ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదండి, ఇది బీరకాయ పొట్టు మొత్తం పీస్ లేకుండా తీసేసుకోవాలి. నీట్గా చేసుకొని వాష్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. కొంచెం తడి ఉండకుండా ఉంటేనైతే చట్నీ ఒక టూ డేస్ అయితే ఉంటుందండి. ఇప్పుడు దీంతోపాటు మనకు కావాల్సిన పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అంటే ఒక ఫిఫ్టీన్ ఉంటాయండి. బీరకాయ పొట్టు చాలా ఉంది కదా, దానికి సరిపడా నేనైతే పచ్చిమిర్చి తీసుకున్నానండి. కారం ఎక్కువైనా కూడా పిల్లలు తినరు కదా, వాళ్ళ కోసం అయితే మీడియం అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఎలానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం నువ్వులు వేయించుకోవాలండి. కొంచెం దూరగా నువ్వులు వేయించుకొని వాటిని పక్కకు పెట్టుకోవాలండి. నువ్వులు కొంచెం మాడిపోతే మళ్ళీ బ్లాక్ కలర్ అవుతాయండి, అంత టేస్ట్ ఉండవు. నువ్వులు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అయితే మనము పక్కకు పెట్టుకోవాలండి. నేనైతే అవి బీరకాయ పొట్టు ఎప్పుడు కూడా వేస్ట్ చేయనండి. చాలా వరకు అయితే చట్నీనే చేస్తాను. ఒకసారి మీ అందరికీ కూడా చూపించినట్టు ఉంటుందని ఈసారి అయితే వీడియో అయితే షూ షూట్ చేశానండి. వీడియో నచ్చిన వారు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వులను మొత్తం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. పెద్దగా పెడితే మాడిపోతుంది. ఇట్లా చిటపటలాడుతున్నాయి కదండి, కనిపిస్తుంది కదా వీడియోలో. అలా చిటపటలాడినాక వీటిని తీసి మనమైతే పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఫస్టే వాష్ చేసుకొని తడి లేకుండా ఉన్నప్పుడు వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చిడి తడిగా ఉంటే చట్నీ ఖరాబ్ అయిపోతుందండి. అందుకోసం ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేద్దామండి. ఇందులో పచ్చిమిర్చి మంచిగా వేయించుకోవాలండి. ఎందుకంటే కారము వేయించుకుంటే కొద్దిగా కారం తక్కువగా అవుతుంది. పచ్చి ఎక్కువగా ఉంటే కొద్దిగా కారం ఎక్కువ అనిపిస్తుందండి. పిల్లలు పచ్చి కారం అంటే కొంతమంది ఇష్టపడరు కదా, అందుకోసము కొంచెం మంచిగా వేయించుకుంటే కొద్దిగా కారం లైట్ అవుతుందండి. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి మంచిగా వేగుతున్నాయండి. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే మాత్రం ఇవి మాడిపోతాయి, పైన పచ్చిగా ఉంటాయి, కింద మాడిపోతాయి. అందుకే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా పచ్చిమిర్చితో పాటు కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. కరివేపాకు కూడా వేయించుకోవాలండి.
కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర మొత్తం వేయించుకుంటున్నానండి. ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇందులో కంటే మనం మిక్సీ పట్టేటప్పుడు వేస్తే బాగుంటుందని అయితే నేనైతే ఇందులో వేయలేదు. మీరైతే ఇష్టం ఉంటే ఇందులో అయితే వేయించుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మిరపకాయలు చాలా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు కారం అంత లై ఉండదండి, లైట్గా ఉంటుంది. పిల్లల కోసం అయితే నేను చేస్తున్నాను కొంచెం తక్కువగానే. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక ఇరవై మిరపకాయల దాకా వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక పదిహేను వరకు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మిర్చి వేగిపోయింది కదా, మిర్చి అంతా వేగిపోయిందండి. చూస్తున్నారు కదా, మంచిగా వేగింది. ఇప్పుడైతే నేను వీటిని పక్కకు పెట్టుకుంటున్నానండి. ఒకటే హ్యాండ్ తోటి వీడియో తీస్తున్నాను, ఒక హ్యాండ్ తోటి అయితే చేస్తున్నానండి. అందుకనే తొందర తొందరగా అయితే అవ్వడం లేదు. కొంచెం చూ చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వారైతే తప్పకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసి మనము బీరకాయ పొట్టు అయితే వేయించుకోవాలండి. అది మంచిగా మగ్గిపోతే బాగుంటుంది. పీస్ లేకుండా అయితేనే బాగుంటుందండి. పీసు మనము బీరకాయ కట్ చేస్తుంటే లాస్ట్లో బీరకాయకి పీస్ వస్తుందండి, అది తీసేసి అయితేనే వేయించుకోండి. ఇది మొత్తం మంచిగా మగ్గాలండి. ఇది మగ్గిన మగ్గేలోపు మనకు నువ్వులు పచ్చిమిర్చి అయితే చల్లగా అయిపోతాయండి. అది చల్లగా అయినాకనే మిక్సీ పట్టుకోవాలి కదా, వేడి మీద పట్టొద్దు కదా, అది మీకు తెలిసిన విషయమే అండి. అవి కూల్ అయ్యేలోపు ఇవైతే మంచిగా ఈ పొట్టు అయితే వేగిపోతుందండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేయించుకోండి మంచిగా. కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా తొందరగా మగ్గుతుందండి. ఈ బీరకాయ పొట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే మగ్గించుకోండి, తొందరగా టైం సేవ్ అవుతుంది. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చేయాలంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకోసం కొంచెం తొందర తొందరగా చేసుకుంటే బాగుంటుందండి. ఈ పొట్టు అయితే మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. మనం కావాలంటే పోపులో కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం అందులో కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఉప్పు పసుపు వేసుకొని అయితే ఈ పొట్టునైతే మొత్తం ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా అయితే చేసుకోవాలి. మొత్తం మనకైతే తన దగ్గర పడిందండి. ఈ పొట్టు అంతా మొత్తం దగ్గర పడింది. ఇప్పుడు దీనిని మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొద్దిగా కూల్ అవ్వాలి. కూల్ అవ్వడం కోసం అలా అయితే కలుపుతున్నానండి. ఇది కూల్ అయ్యేలోపు మనమైతే మిక్సీ జార్లో ఫస్ట్ ముందుగా వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వులను అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసి పడితే కొంచెం తొందరగా మెత్తగా అవ్వదండి, అందుకే ఫస్ట్ నువ్వులు ఒకటి పట్టుకొని వచ్చాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు మనం వేయించుకున్నాం కదండి, అవి వేసుకొని అయితే మనము మిక్సీ చేసుకోవాలి. వన్ బై వన్ చేసుకుంటేనే తొందరగా అవుతుందండి. కొంచెం అన్నీ ఒకసారి వేస్తే మొత్తం తొందరగా అవ్వదు. అందుకోసమే నేను ఫస్ట్ అయితే నువ్వులను అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని అయితే వచ్చాను. నాకు కొంచెం భయం అనిపించి కొంచెం రెండు మిరపకాయలు కూడా తీసానండి, కొద్దిగా కారం ఎక్కువ అవుతుందేమో అనేసి. కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, పర్వాలేదు. మొత్తం మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లి వేసుకోవాలండి. అని చెప్పాను కదా, మనము పచ్చిమిర్చితో పాటు వేయించుకోవచ్చు, మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు అని. నేనైతే మిక్సీ పట్టేటప్పుడే వేసుకున్నానండి. చింతపండు అయితే తప్పకుండా మర్చిపోకుండా వేయండి. కొంచెం పులుపు రావాలంటే కొద్దిగా చింతపండు వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి మనం తురుముకున్న మనం బీరకాయ పొట్టును కూడా ఉడికించి పెట్టుకున్నది వేసుకోవాలండి.
ఒక్క హ్యాండ్తో చేస్తున్నాను కదా, కొంచెం అటు ఇటు అవుతుందండి, అడ్జస్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. అంతసేపు ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. వీడియో అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అయితే నేను వేసేసుకున్నానండి మిక్సీ జార్లో. ఇప్పుడైతే దీన్ని మిక్సీ చేసుకొని వస్తాను. నేనైతే మిక్సీ చేసుకొని వచ్చానండి. చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగానే ఉంటుంది చట్నీ, ఎందుకంటే మనం వాటర్ గీటర్ ఏం వేయం కదా, అందుకోసం అండి. మనకు కొంచెం లూజ్గా కావాలి, ఇష్టం లేదు ఇలా అనుకునే వారైతే కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటే కొంచెం లూజ్ అవుతుందండి, చట్నీ కూడా ఏం ఖరాబ్ అవ్వదు. ఇప్పుడైతే మనం పోపు వేసుకుందామండి. ఫస్ట్ కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వనాక కొంచెం ఆవాలు అయితే వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇప్పుడైతే జీలకర్ర వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. కొంచెం ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. పోపులో ఎండుమిర్చి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకుందానండి. పోపు అయితే రెడీ అయిందండి. ఇందులో కొంచెం ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. ఎందుకంటే ఇంతకుముందు మనము పచ్చిమిర్చిలో అయితే బీరకాయ తొక్కలో వేసాం కదండి, అందుకోసం ఇప్పుడు ఇందులో కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. పసుపు యాడ్ చేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేద్దామండి. ఇందులో చట్నీ కూడా వేసేద్దామండి. చట్నీ వేసాక కొంచెం దీన్ని ఏం మరిగించి ఉడికించాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ మనము వేయించి పెట్టుకున్నవే కదా. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి, టేస్ట్ సూపర్గా ఉంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి చట్నీ కదా. మళ్ళీ పొట్టు పొట్టులో చాలా విటమిన్స్ అయితే ఉంటాయండి. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే చట్నీ అవ్వగానే మా పిల్లలకైతే పెట్టానండి, చాలా మంచిగా తిన్నారండి. అప్పుడప్పుడు కర్రీసే కాకుండా ఇలా చట్నీ కూడా ట్రై చేసి పిల్లలకు పెట్టాలి, బాగుంటుంది. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you అండి.